అండ్ ఇవి మీకు కలర్స్ గ్యారంటీ ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ శారీస్ 120 కౌంట్ ఫ్యాబ్రిక్తో వస్తున్నాయి అంటేనే మీకు అర్థమవుతుంది ఎంత మంచి క్వాలిటీతో వస్తున్నాయి అనేది. అండ్ మీకు డిజిటల్ ప్రింట్ కోటా, జేపీ కోటాలో చాలా వైట్ షేడ్స్లో కావాలి మాకు, హాఫ్ వైట్స్ ఎక్కువగా లైక్ చేస్తామనుకుంటే ఈ కంప్లీట్ హాఫ్ వైట్ షేడ్ మీకు ట్రాన్స్పరెన్సీ కొంచెం తక్కువ ట్రాన్స్పరెన్సీలోనే ఉంటుంది 120 కోటా కాటన్ అయినా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో స్పెషల్ కలెక్షన్స్ అండి. ఇప్పటివరకు మీకు ఆఫీస్ వేర్కి డిజిటల్ ప్రింటెడ్ శారీస్ చూపించాం కదా, ఈసారి 120 count JP Kota cotton digital ప్రింట్లో చూపిపోతున్నాం. స్పెషల్లీ ఫర్ ఆఫీస్ వేర్కి. ఎవరైతే ఆఫీస్ వేర్కి అండ్ అఫీషియల్ పర్పస్కి శారీస్ కావాలి, లైట్ వెయిట్లో ఉండాలి, మెయిన్గా ఈ సమ్మర్కి మాకు చాలా కంఫర్ట్గా ఉండాలని అడుగుతున్నారో ఈ pure 120 count JP Kota with digital printed sarees మీకోసం మీకు సూటబుల్గా ఉంటుంది. అండ్ ఇంకా more collections Meena cottons like మీకు డైలీ వేర్ శారీస్ అండ్ ఈ కలెక్షన్ అంతా మన వెబ్సైట్లో ఉంటుంది. WebSite Link డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడ నుంచి కలెక్షన్ చెక్ చేయొచ్చు. ప్రజెంట్ టుడే కలెక్షన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో చూపించే కలెక్షన్ అంతా కూడా మీకు ఆఫీస్ వేర్కి సూటబుల్గా ఉండే digital printed JP Kota 120 count fabric చూపిస్తున్నాను. డిజైన్స్ మీకు ఇందులో మొత్తం నియర్లీ 25 డిజైన్స్ వరకు చూపిస్తున్నానండి ఒక్క వీడియోలో. మీకు చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. కోటా కాటన్ తెలుసు కదా, సో ఇలాగా మీకు వస్తుంది కోటా కాటన్ ఫ్యాబ్రిక్. ఎంత లైట్ వెయిట్గా ఉంటుందంటే శారీ చాలా తక్కువ వెయిట్తో, మెయిన్గా మీకు బెస్ట్ క్వాలిటీతో. కలర్స్ ఇందులో మీకు హాఫ్ వైట్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. డిఫరెంట్ కాంబినేషన్స్ ఉండబోతున్నాయండి వీడియో మొత్తం కూడా. శారీ కూడా మీకు హైట్ అనేది నార్మల్ కాటన్ శారీస్ కంటే ఎక్కువ హైట్ అనేది ఉంటుంది. అండ్ ఈ శారీకి పైట్ చెంగ్ చూస్తే సో పైట్ చెంగ్ ఇలా ఉంటుంది. వీటికి బ్లౌజెస్ కూడా, సో మీకు బ్లౌజెస్ చూపిస్తాను సపరేట్గా. సో చూడండి, నార్మల్గా బ్లౌజ్ లెంత్ మాకు ఎక్కువ కావాలని అడుగుతున్నారు కదా, వీటికి నార్మల్ బ్లౌజ్ పీసెస్ కంటే మీకు ఎక్కువ లెంత్ వస్తుంది. సో బార్డర్కి మాత్రం ఇలాగ హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది. సో మళ్ళీ చెప్తున్నాను, నార్మల్ బ్లౌజ్ పీసెస్ కంటే ఇవి మీకు ఎక్కువ లెంత్ వస్తున్నాయి. వీటి ప్రైజెస్ 1450 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకా వీటిలో కలర్స్ విషయానికి వస్తే మాత్రం ఈరోజు మీకు కోటా కాటన్ డిజిటల్ ప్రింట్లో మాకు కావాలనుకుంటే మాత్రం కలెక్షన్ మొత్తం పూర్తిగా ఒకసారి చెక్ చేయండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్స్, మెయిన్గా లైట్ కలర్స్ అండి. సో చూడండి, ఇది green shade but light colour, half white design, మొత్తం ఫ్లోరల్ ప్రింటెడ్. ఎంత బాగుంది. ఇదంతా కూడా డిజిటల్ ప్రింటెడ్. డిజిటల్ ప్రింటెడ్ మీకు చాలా న్యాచురల్ లుక్ ఉంటుందండి. సో చాలా అడ్వాంటేజ్ ఉంటుంది డిజిటల్ ప్రింట్ మాత్రం. బార్డర్స్ 2 బార్డర్స్, సో మీకు ప్లెయిన్ బార్డర్. అండ్ ఇందులో పైచింగ్ చూస్తే సో 1 మీటర్. అండ్ ఇందులో బ్లౌజెస్ కూడా సో యాజ్ టీజ్గా మీకు ఇవి కాటన్ బ్లౌజెస్ అండ్ ఇలా వస్తుంది.
ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. లేదు ఈ కలెక్షన్స్ అన్నీ మీకు ఫొటోస్ కూడా షేర్ చేస్తాం, ఫొటోస్లో చెక్ చేసి కూడా మీరు ఈ శారీస్ అనేవి ఆర్డర్స్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇవి మీకు కలర్స్ గ్యారంటీ ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ శారీస్ 120 కౌంట్ ఫ్యాబ్రిక్తో వస్తున్నాయి అంటేనే మీకు అర్థమవుతుంది ఎంత మంచి క్వాలిటీతో వస్తున్నాయి అనేది. అండ్ మీకు డిజిటల్ ప్రింట్ కోటా, జేపీ కోటాలో చాలా రేర్ కలెక్షన్ అండి. యాక్చువల్గా మీరు చూసే కలెక్షన్ హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ మెయిన్గా వస్తూ ఉంటాయి. బట్ ఏదైతే డిజిటల్ ప్రింట్ అని చెప్తున్నానో చాలా రేర్ కాంబినేషన్ ఇది. శారీ అంతా ప్లెయిన్, బోర్డర్స్ చూడండి, ఇందులో బోర్డర్ మీకు హైలైట్ ఉంటుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే సో ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్లో ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రైజెస్ మాత్రం వీడియోలో ఏ శారీ అయినా కానీ 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. ఈ శారీ బ్లౌజ్ చూడండి ఎంత పెద్ద బ్లౌజ్ వస్తుందో, ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీస్ అన్నీ మీరు ఆర్డర్ చేశాక పార్సిల్స్ డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి సెండ్ చేస్తాము. బట్ ప్రతి శారీ ప్రతి చీర కూడా మీకు డోర్ డెలివరీ ఫెసిలిటీ ఉంటుంది ఇలాగా. అండ్ ఎవరైతే భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మేము ఎలా చూడాలి, మాకు కలెక్షన్ కావాలని అడుగుతున్నారో మన వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్ www.bhavanahandlooms.inలో మీరు డైరెక్ట్గా మన కలెక్షన్స్ అన్నీ చెక్ చేయొచ్చు. అక్కడ మీకు అన్ని రకాల present Meena cotton latest designs అన్నీ అప్డేట్ చేశాము. ఒకసారి చెక్ చేయండి వెబ్సైట్లో. మీరు వెబ్సైట్ నుంచి కానీ లేదా వెబ్సైట్లో ఉన్న ఫొటోస్ వాట్సాప్లో పెట్టి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ చాలామంది ఏమంటున్నారంటే వెబ్సైట్లో మాకు ఆర్డర్ ప్లేస్ చేయడం రాదండి, వెబ్సైట్ ప్రాసెస్ తెలియదు, పేమెంట్ చేయడం తెలియదు అని అడుగుతున్నారు. మీరు జస్ట్ వెబ్సైట్లో ఫొటోస్ చూడండి, వెబ్సైట్లో ఏ శారీస్ బాగున్నాయి అనేది కలెక్షన్ ఫొటోస్ చూస్తూ మీకు శారీ నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకోండి వెబ్సైట్లో. ఆ ఫోటో మనకి వాట్సాప్లో షేర్ చేసినా చాలు, మేము నార్మల్గా వాట్సాప్లో ఆర్డర్ తీసుకుంటాము. సో ఇలాగ వెబ్సైట్లో ఫొటోస్ చూస్తూ వాట్సాప్లో ఫోటో మీరు షేర్ చేసి ఆర్డర్స్ అలా కూడా ప్లేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ అండి. సో చూడండి ఆఫీస్ వేర్కి ఎంత బాగుంటుందో. మెయిన్గా కంఫర్ట్గా లైట్ వెయిట్గా మీకు ఈజీగా క్యారీ చేయడానికి సూటబుల్ కలెక్షన్. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే సో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ అండి. సో మిడిల్ అంతా కూడా grey colour combination, two borders parrot డిజైన్తో ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ. మెయిన్గా హాఫ్ వైట్ కాంబినేషన్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. సో కలర్స్ కాంప్రమైజ్ అవ్వకుండా ఎక్కువ కాంబినేషన్స్తో మీకు ఈ డిజైన్స్ అనేది డిజిటల్ ప్రింటెడ్ డిజైన్స్ చూపిస్తున్నాము. సో బ్లౌజెస్ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి ఎంత ఉందో బ్లౌజ్ మీకు స్క్రీన్ మీద అర్థమవుతుంది. ఇవి పెద్ద బ్లౌజెస్ వస్తున్నాయి ఖచ్చితంగా కూడా. అండ్ ఇలా కాదండి మాకు కంప్లీట్గా ఫ్లోరల్ డిజైన్ కావాలి శారీ అంతా అనుకుంటే ఈ శారీ చూడండి, కంప్లీట్ శారీ మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింట్స్ వస్తున్నాయి. చాలా బాగుంది, న్యాచురల్ లుక్ ఉంటుంది మెయిన్గా డిజిటల్ ప్రింట్ అంటేనే. అండ్ ఈ శారీలో పైట్ చెంగు అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలా ఉంటుంది. And mango yellow shade, rare combination, mango yellow with black colour border వస్తుంది. అండ్ ఈ శారీకి సో పైట్ చెంగు అండ్ బ్లౌజ్ మీకు ఇందులో సో కలంకారీ బ్లౌజ్. సో చూడండి ఇలా వస్తుంది. అండ్ కంప్లీట్ హాఫ్ వైట్ షేడ్స్లో కావాలి మాకు, హాఫ్ వైట్స్ ఎక్కువగా లైక్ చేస్తామనుకుంటే ఈ కంప్లీట్ హాఫ్ వైట్ షేడ్ మీకు ట్రాన్స్పరెన్సీ కొంచెం తక్కువ ట్రాన్స్పరెన్సీలోనే ఉంటుంది. 120 కోటా కాటన్ అయినా బట్ ఏదైతే డిజైన్ ఉంటుందో డిజిటల్ ప్రింటెడ్ ఎంత బాగుందో చూడండి శారీ. సో ఇలాగా అండ్ పైట్ చెంగు మీకు ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇందులో మీకు హాఫ్ వైట్ బ్లౌజెస్. సో చూడండి, సో ఇలా వస్తుంది ప్లెయిన్ బ్లౌజ్. అండ్ ఇవి మీకు మన హ్యాండ్లూమ్ శారీస్లో భావన హ్యాండ్లూమ్స్లో చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. మళ్ళీ చెప్తున్నాను, 120 కౌంట్ ఫ్యాబ్రిక్, అది కూడా జేపీ కోటాలో, అది డిజిటల్ ప్రింట్లో బెస్ట్ క్వాలిటీతో రీజనబుల్ ప్రైస్లో మీ ముందుకు తీసుకొస్తున్నాము. మీరు ఏదైనా శారీ భావన హ్యాండ్లూమ్స్లో పర్చేస్ చేస్తున్నారంటేనే రీజనబుల్ ప్రైజెస్ ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి ఖచ్చితంగా కూడా. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ కొత్తగా ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసే వాళ్ళైనా సో మీరు ఆర్డర్ ప్లేస్ చేసినాక ఎనీ టైం మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి మీ ఆర్డర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ షాప్ టైమింగ్స్లో అండి, ఇన్ కేస్ మీకు మేము ట్రాకింగ్ ఐడి షేర్ చేస్తాము. మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన ఫ్యూ అవర్స్లోనే మీకు ట్రాకింగ్ ఐడి అనేది వాట్సాప్లో వస్తుంది. బై యూజింగ్ ట్రాకింగ్ లింక్ మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. లేదా మాన్యువల్గా మాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు డీటెయిల్స్ అన్నీ మేము ప్రొవైడ్ చేస్తాము. అండ్ హాఫ్ వైట్స్లోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్. అండ్ వీడియోలో కొన్ని చూపిస్తున్నాను అండి, యాక్చువల్గా 25 శారీస్ వీడియోలోనే చూపిస్తున్నాను. ఇంకా విడిగా నార్మల్గా వీడియోలో చూపించకుండా ఉన్న శారీస్ కూడా ఉన్నాయి. మీకు ఇంకా డిజైన్స్ కావాలంటే ఫొటోస్ షేర్ చేస్తాము, మీరు వాట్సాప్లో ఫొటోస్ అడగొచ్చు, ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాము. ఇలా ఉంటుంది. అండ్ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, మీకు present latest collection branded Meena cotton sarees అనేవి మన వెబ్సైట్లో ఆల్రెడీ అప్లోడ్ అయితే చేశాము. డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్ళి మీనా కాటన్స్ మీరే వెబ్సైట్లో చెక్ చేసుకొని ప్రైజెస్ డీటెయిల్స్ అన్నీ ఉంటుంది. మీరు credit cards, payment options 30+ options ఉంటాయండి. ఏ పేమెంట్స్ అయినా మీరు చేయొచ్చు. సార్ పేమెంట్ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇంకొక beautiful saree, grey colour combination with design చూడండి, స్మాల్ బర్డ్స్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఇందులో పైట్ చెంగు అండ్ బ్లౌజ్ చూస్తే మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో చూడండి, yellow colour shade with violet floral design. ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. రేర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇందులో మీకు. అండ్ ప్రతి చీరలో కూడా అలా కాంబినేషన్ రాదు. అండ్ ఇందులో బ్లౌజ్ మీకు సో ఇలా వస్తుంది. అండ్ హాఫ్ వైట్స్లోనే ఇంకొక beautiful saree, so with lotus flowers designs. And ఈ శారీకి బ్లౌజ్ మీకు ఇలా సపరేట్ ఉంటుందండి. సో బ్లౌజ్ కాంబినేషన్ ఇవి మీకు పెద్ద బ్లౌజే వస్తుంది, మీకు ఒకసారి చూపిస్తాను. సో చూడొచ్చు మీరు.
సో పెద్ద బ్లౌజ్ వస్తున్నాయి. నార్మల్ బ్లౌజ్ పీసెస్ కంటే ఖచ్చితంగా మీకు పెద్దగా ఉంటుంది, అదే నేను చెప్తున్నాను. అండ్ మీకు పైట్ చెంగు చూస్తే ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇప్పుడు మీకు ఇంకొక డిజైన్స్ చూపిస్తున్నాను అండి. లైక్ ఇవి చూడండి, ఇవి కూడా అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా అండి. లైక్ మీకు half whites, dark colours, light colours and ఇలా డిజైన్స్ మీకు మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ అవైలబుల్లో ఉన్న digital printed JP Kota collection అంతా మీ ముందుకు అయితే తీసుకొస్తున్నాము. అండ్ ఇందులో పైట్ చెంగు చూస్తే సో ఇలాగా బ్లౌజ్ చూడండి, ఇందులో ప్లెయిన్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. సో చూడండి, ఇది టూ షేడ్స్ వస్తుంది, like black and half whites. మీకు బాటమ్ వచ్చేసి బాటమ్ డిజైన్ బార్డర్ దగ్గర మీకు మొత్తం హాఫ్ వైట్స్, అబోవ్ అంతా కూడా మీకు బ్లాక్ డిజైన్తో. ఇది కట్టుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది శారీ మాత్రం. మీకు బ్లౌజ్ పీస్ కూడా సో చూడండి ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుందో. మీకు బ్లౌజ్ అండ్ బాటమ్ ఈ డిజైన్, మిడిల్లో మాత్రం బ్లాక్ వస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ మీరు ఖచ్చితంగా మరిన్ని కలెక్షన్స్ లైక్ మన షాప్లో present Karishma cotton, Meena cotton, Pallavi cotton, summer special collection అంతా అవైలబుల్ ఉంది. వీలైతే మన షాప్ దగ్గరికి రావడానికి ట్రై చేయండి. షాప్లో ఎక్కువ డిజైన్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. కొత్తగా మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే మాత్రం Bhavana Handlooms one stop destination to all cotton products. Cotton ఫ్యాబ్రిక్లో ఉండే ఏ product like blouse pieces, dress materials, stitch dresses, cotton sarees, ఇలాగా ఫ్యాబ్రిక్ కాటన్ కావాలంటే మాత్రం భావన హ్యాండ్లూమ్స్లో మీకు అన్ని రకాల డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇందులో బ్లౌజ్ చూస్తే సో ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ గ్రీన్ అండి. ఇది లైక్ సీ గ్రీన్, మీకు లక్స్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది శారీ అంతా కూడా. అండ్ ఇందులో మీకు పైట్ చెంగు అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిపోతున్న last and beautiful saree and dark red combination. So ఈ కలర్ అంతా కూడా. అండ్ ఈ చీరకి పైట్ చెంగు ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూస్తే సో బ్లౌజ్ ఇలా వస్తుంది. వీటి price 1450 free shipping. And ఇవన్నీ కూడా వీడియోలో కొన్ని డిజైన్స్ చూపించామండి. ఇంకా మీకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వాట్సాప్లో మెసేజ్ చేసి ఆ కలెక్షన్ కూడా మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఈరోజు మీకు చూపించిన digital printed JP 120 Kota specially for office wear collection మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.